Welcome to view point. అల్లం అనేది మన వంటింట్లో ముఖ్యమైన పదార్థం. ఉదయం టీ చేయడం దగ్గర నుంచి వంటల వరకు ఎన్నో రకాలుగా అల్లాన్ని వాడతాం. దీనిని రుచి కోసమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వాడొచ్చు. తాజా అల్లాన్నే కాకుండా ఎండిన అల్లాన్ని కూడా మన ఆరోగ్య ప్రయోజనాలకి వాడొచ్చు. దీని గురించి నిపుణులు స్పందించారు. అందులోని వివరాలేంటో చూద్దాం. అసలు ఈ సొంటిని వాడడం వల్ల కలిగే లాభాలేంటో చూద్దాం. ఓ కప్పు వేడి నీటిలో అర టీ స్పూన్ పరిమాణంలో ఎండు అల్లం పొడి కలిపి తాగడం మంచిది. ఎక్కువ పరిమాణంలో తీసుకోవద్దు. అలా తీసుకుంటే వేడి చేస్తుంది. దీనిని ఎప్పుడైనా తీసుకోవచ్చు. అయితే ఉదయాన్నే తీసుకుంటే మెటబాలిజం పెరిగి మైగ్రేన్స్, వికారం తగ్గుతుంది. భోజనం తర్వాత ఈ నీటిని తాగొచ్చు. సొంటితో తయారైన హెర్బల్ టీ తాగితే దాదాపు 90 నుంచి 110 క్యాలరీలు ఎక్కువగా బర్న్ అవుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఉదయమే సొంటిని తీసుకోవడం వల్ల శరీరంలోని కొవ్వు 10% కరుగుతుంది. కొన్ని వారాల పాటు సొంటిని రెగ్యులర్గా తీసుకుంటే కిలో నుంచి కిలోన్నర వరకు బరువు తగ్గుతారు. క్యాలరీలు, ఫ్యాట్ కరుగుతుంది. ఎండిన అల్లం బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా నొప్పి, వికారం తగ్గడానికి హెల్ప్ అవుతుంది. మైగ్రేన్స్, వికారం తగ్గించడంలో అల్లం హెల్ప్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో సర్జరీ తర్వాత వచ్చే వికారాన్ని తగ్గించడంలో సొంటి బాగా పనిచేస్తుంది. అల్లం ఎండబెట్టినప్పుడు దానిలో ఉండే జింజరాల్స్ అనే మూలకాలు షోగోల్స్గా మారతాయి. షోగోల్స్ ఎక్కువగా యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉంటాయి. ఇవి బాడీలో వేడిని ఉత్పత్తి చేసి క్యాలరీలను బర్న్ చేస్తాయి. అంతేకాకుండా బ్రౌన్ ఫ్యాట్ యాక్టివేట్ చేస్తాయి. కొవ్వుని కాల్చడంలో హెల్ప్ చేస్తాయి. తాజా అల్లం కంటే ఎండిన అల్లాన్ని తీసుకుంటే మంచి బెనిఫిట్స్ అందుతాయి.